ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు BSP మరియు మాల మహానాడు తదితర రాజకీయ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన భారత్ బంద్ అనేది ఈరోజు పాక్షికంగా జరుగుతుంది. కొన్ని చోట్ల పాక్షికంగా జరుగుతుండగా మరికొన్ని చోట్ల అసలు ప్రభావం లేదు. బస్సులు నడుస్తూ ఉన్నాయి, వాహనాలు, వ్యాపార సంస్థలు, కాలేజీలు అన్నీ యథావిధిగానే కొనసాగుతున్నాయి. మరి ప్రతిష్టాత్మకంగా BSP మరియు మాల మహానాడు చేపట్టిన ఈ బంద్ ఫెయిల్ అనే చెప్పుకోవచ్చు. ఎస్సీ వర్గీకరణ పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ బంద్ చేపట్టగా తెలుగు రాష్ట్రాల్లో ఆ ప్రభావం ఏం కనపడలేదు. గుంటూరు, చిలకలూరుపేట, నర్సరావుపేట, అనంతపురం, మదనపల్లి మరియు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కొద్దిపాటి బంద్ మాత్రమే కనిపించింది. మిగతా చోట్ల అసలు బంద్ ప్రభావమే లేదు. ఇదంతా మనకి సోషల్ మీడియా ద్వారా అందిన సమాచారం మేరకే చెబుతున్నాము. పూర్తి వివరాలు సాయంత్రం అయ్యేలోపు రావచ్చు. ఏది ఏమైనప్పటికీ ఎస్సీ వర్గీకరణని సమర్థిస్తూ చాలామంది బంద్ని ఎవరు సీరియస్గా తీసుకోలేదు. యథావిధిగా కాలేజీలు నడుస్తున్నాయి, వ్యాపార సంస్థలు కానీ, విద్యా సంస్థలు కానీ, బస్సులు కానీ అన్ని ప్రయాణాలు సజావుగానే సాగుతున్నాయి. అక్కడక్కడ కొన్ని ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న పరిస్థితి. ఇక BSP నేతలు ఏపీలోని BSP నేతని అడగ్గా కేవలం మాయావతి పిలుపు మేరకు జస్ట్ లేయర్ అంశం మీద ఒక ప్రెస్ నోట్ ఇవ్వడానికి మాత్రం వెళ్ళాము, కానీ వ్యక్తిగతంగా ఏపీలో వర్గీకరణను వ్యతిరేకించడం మాకు వ్యక్తిగతంగా ఇష్టం లేదని, మేము వర్గీకరణకు అనుకూలమేనని ఒక BSP జిల్లా అధ్యక్షుడు తెలిపారు. మరి ప్రతిష్టాత్మకంగా BSP మరియు మాల మహానాడు చేపట్టిన ఈ బంద్ ఫెయిల్ అనే చెప్పుకోవచ్చు. ఎస్సీ వర్గీకరణ పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు.
రాజమండ్రి ప్రజానీకానికి నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే ఈరోజు వర్గీకరణ శత్రువులు వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. హర్ష కుమార్ గారు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈరోజు రాజమండ్రి ప్రజానీకాన్ని అందరూ కూడా ఈ బంద్ను విఫలం చేసినందుకు మరొక వారు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వర్తక వ్యాపారస్తులకు, ఫైనాన్స్ కన్సల్టేషన్ వారికి, స్కూళ్ళకు, కాలేజీలకు, అలాగే ఆర్టీసీ వారికి కూడా మరొకసారి కృష్ణమాదిగ నాయకత్వంలో అందరికీ సామాజిక ఉద్యమాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే సుప్రీంకోర్టు న్యాయమైన తీర్పు ఇచ్చిందో 59 కులాలు జనాభా తమాషా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలని 30 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం చేసిన కృష్ణమాదిగ గారికి నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ అన్న.
డాన్ సూర్యమాదిగా mrps రాష్ట్ర కార్యదర్శిగా మన శ్రీ మందకృష్ణ మాదిగలో పనిచేస్తున్నాను. నా దేశ ప్రజాస్వామ్యం ఒక్కసారి మీరు పరిశీలించండి. న్యాయమైన పోరాటం, కృష్ణ మాదిగన్న పోరాటం, 30 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం యొక్క ఈ విజయం మా జాతి అమరులైనటువంటి వారికి అంకితమైన అన్నగారు ఏదైతే పిలుపుకోవడం జరిగిందో.